అందరికీ నమస్కారం అండి. మరి ఆంధ్రప్రదేశ్ సాంఘిక సామాజిక చరిత్రలో భాగంగా తొలి లెసన్ చారిత్రక పూర్వయుగ సంస్కృతులు అనేటువంటి చాప్టర్ని మనం స్టార్ట్ చేసాము. అందులో భాగంగా పూర్వ చారిత్రక యుగము అనేటువంటి చాప్టర్ని మనము లాస్ట్ క్లాస్లో కంప్లీట్ చేసాం. ఒకసారి మనం చూద్దాం. చారిత్రక పూర్వయుగ సంస్కృతుల్లో ప్రాచీన శిలాయుగ సంస్కృతులు, మధ్య శిలాయుగ సంస్కృతులు, అదేవిధంగా నవీన శిలాయుగ సంస్కృతులు, తామ్రశిలాయుగ సంస్కృతులు. ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి బృహత్ శిలాయుగ సంస్కృతులు అనేటువంటి చాప్టర్స్ని మనము డిస్కస్ చేయాలని చెప్పి గతం క్లాస్లో మనం చెప్పుకున్నాం. అందులో భాగంగా ప్రాచీన శిలాయుగ సంస్కృతుల్ని మళ్ళీ మూడు భాగాలుగా విభజించడం జరిగింది. అది పూర్వ ప్రాచీన శిలాయుగ సంస్కృతులు, మధ్య ప్రాచీన శిలాయుగ సంస్కృతులు, అదేవిధంగా ఉత్తర ప్రాచీన శిలాయుగ సంస్కృతులు. ఈ క్లాసులో మనము మధ్య శిలాయుగ సంస్కృతులు అనేటువంటి టాపిక్ను మనము డిస్కస్ చేయబోతున్నాం. మధ్య శిలాయుగ సంస్కృతి. ఈ మధ్య శిలాయుగ సంస్కృతి అనేది ప్రాచీన శిలాయుగ సంస్కృతికి మరియు నవీన శిలాయుగ సంస్కృతికి మధ్య ఒక మధ్యలో ఉన్నటువంటి ఒక సంస్కృతి. అంటే అనేక మార్పులు ఈ కాలంలో చోటు చేసుకున్నటువంటి కాలము. అందుకనే దీన్ని మధ్య శిలాయుగ సంస్కృతి అని చెప్పి అన్నారు. మనం చదువుకున్నాం గతం క్లాసులో, ప్రాచీన శిలాయుగ సంస్కృతి చివరి కాలంలో, అంటే ఒక రకంగా చెప్పాలంటే ఉత్తర ప్రాచీన శిలాయుగ కాలంలో రెండు గొప్ప మార్పులు సంభవించాయండి. రెండు గొప్ప మార్పులు సంభవించాయి. ఏంటా మార్పులు అని అంటే, మొదటిది ప్లిస్టోసీన్ యుగం నుంచి, అంటే ప్లిస్టోసీన్ యుగం నుంచి హోలోసీన్ యుగానికి కాలం అనేది మారిపోయింది. హోలోసీన్ యుగానికి కాలం అనేది మారింది. రెండవది, హోమోసేపియన్ మానవుడు అనేవాడు ఆవిర్భవించాడు. హోమోసేపియన్ మానవుడు ఆవిర్భవించాడు. చూడండి, మనము ప్రాచీన శిలాయుగ కాలం అనేది కొన్ని లక్షల సంవత్సరాల కాలము మానవుడు గుంపులు గుంపులుగా ఆ మంచు యుగాల్లో గడిపేశాడని చెప్పి చెప్పుకున్నాం. అంటే -30 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉత్తరాన మొదలుకొని దక్షిణ భారతదేశం వరకు కూడా సంచార జీవితాన్ని కొనసాగిస్తూ ఆహార అన్వేషణలో ప్రాచీన మానవుడు కొన్ని లక్షల సంవత్సరాల కాలాన్ని గడిపేశాడు. ఉత్తర ప్రాచీన శిలాయుగానికి వచ్చేటప్పటికి, అంటే ప్రాచీన శిలాయుగం చివరి కాలంలో రెండు గొప్ప మార్పులు ఏంటంటే ప్లిస్టోసీన్ యుగం నుంచి హోలోసీన్ యుగానికి మారింది. అంటే ప్లిస్టోసీన్ యుగం అంటే మంచు కాలం నుంచి హోలోసీన్ యుగం అంటే ప్రస్తుతం మనం ఉన్నటువంటి కాలానికి వాతావరణ మార్పులు అనేవి జరిగాయి. అది మొదటి మార్పు.
దాంతోపాటు హోమోసేపియన్ మానవుడు అంటే అప్పటి వరకు కూడా అనేక రకాలైనటువంటి జాతుల్లో అంటే కోతి రూపంలో ఉన్నటువంటి మానవుడు Ramapithecus, Australopithecus, Homo erectus, Neanderthal మానవుడు, ఇటువంటి వాళ్ళ ప్లేస్లో హోమోసేపియన్ మానవుడు అంటే ప్రస్తుతము మనం లాంటి మానవుడు ఈ కాలంలో ఆవిర్భవించాడు. అంటే మైండ్తో కూడుకున్నటువంటి మానవుడు ఈ కాలంలో ఆవిర్భవించాడు. ఈ రెండు కూడా చాలా గొప్ప గొప్పమైనటువంటి మార్పులు మనకిక్కడ కనిపిస్తాయి. ఈ మానవుడే ఈ కాలంలో కొన్ని కృత్రిమ అంటే అప్పటి వరకు కూడా వేటపై ఆధారపడ్డటువంటి మానవుడు పశుపోషణని ప్రారంభించాడు. దాంతోపాటు కృత్రిమ ఇళ్లను నిర్మించుకోవడం మొదలుపెట్టాడు. మనం కనుక ఒక్కసారి భారతదేశ చరిత్రని కనుక గమనించినట్లయితే అందులో మధ్యశిలాయుగానికి సంబంధించి కృత్రిమ ఇళ్ళు బయటపడ్డాయి. కృత్రిమ ఇళ్ళు బయటపడ్డాయి. ఎక్కడండి అది? ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి సరాయి నహర్రాయి అనేటువంటి ప్రాంతంలో మనకి కృత్రిమ ఇళ్ళు బయటపడ్డాయి అనేటువంటి విషయాన్ని మనము ఇండియన్ హిస్టరీలో డిస్కస్ చేసాం. దాంతోపాటుగా చేతితో తయారు చేసినటువంటి కుండలు అంటే హ్యాండ్మేడ్ పాటరీ చూడండి, మనకి హ్యాండ్మేడ్ పాటరీకి సంబంధించినటువంటి అవశేషాలు మనకి ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి చోపాని మండా అనేటువంటి ప్రాంతంలో బయటపడ్డాయండి. చోపాని మండా అనేటువంటి ప్రాంతంలో మనకి బయటపడడం జరిగింది. అంటే ఇక్కడ మన ప్రశ్న ఏంటంటే కుండల తయారీ ఏ కాలంలో ప్రారంభమైంది? ఆ ప్రశ్నే కరెక్ట్ కాదు. అంటే మన ప్రశ్న ఎప్పుడు కరెక్ట్ అవుతుందంటే హ్యాండ్మేడ్ పాటరీ మధ్యయుగ కాలంలో తయారైతే వీల్ మేడ్ పాటరీ నవీన యుగంలో, నవీన శిలాయుగంలో తయారైంది. అంటే చేతితో తయారు చేసినటువంటి కుండలు మధ్య శిలాయుగ కాలంలో తయారు చేయబడితే చక్రంతో తయారు చేసినటువంటి కుండలు నవీన శిలాయుగ కాలంలో బయటపడ్డాయి. దాంతోపాటు పశుపోషణ అనేది ఈ కాలంలో బయటపడింది. మనకి రెండు బగోర్, రాజస్థాన్లో ఉన్నటువంటి బగోర్ అనేటువంటి ప్రాంతము, అదేవిధంగా ఆడంగర్ అనేటువంటి ప్రాంతం, మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి ఆడంగర్ అనేటువంటి ప్రాంతాల్లో మనకి పశుపోషణకు సంబంధించినటువంటి ఆనవాళ్ళు బయటపడ్డాయి. ఇవి మధ్యశిలాయుగ కాలంలో మానవుడు చేసినటువంటి ఒక గొప్ప విషయాల కింద మనము చెప్పవచ్చు. అంటే ఏంటంటే ప్లిస్టోసిన్ యుగం నుంచి హోలోసిన్ యుగంలోకి మారిపోయింది. అంటే పరిస్థితులు, వాతావరణ పరిస్థితులు మానవునికి అనుకూలంగా తయారయ్యాయి. అదేవిధంగా అదే కాలంలో మైండ్ ఉన్నటువంటి మానవుడు ఈ కాలంలో ఆవిర్భవించాడు. యాక్చువల్గా ఈ డిస్కషన్ మొత్తం కూడా మనము ఇండియన్ హిస్టరీలో డిస్కస్ చేసామండి.
రెండోది, ఈ కాలానికి సంబంధించి మానవుడు ఉపయోగించినటువంటి రాతి పనిముట్లు అత్యంత సూక్ష్మమైనటువంటి పనిముట్లు. అంటే అత్యంత లిథిక్ టెక్నాలజీ అనేది అత్యంత సూక్ష్మమైనటువంటి పనిముట్లను ఉపయోగించాడు. అంటే మైక్రోలిత్స్ని ఉపయోగించాడు. అందుకనే ఈ కాలాన్ని సూక్ష్మ రాతియుగము అని కూడా అంటారు. ఈ మధ్య శిలాయుగాన్ని సూక్ష్మ రాతి యుగము అని పిలవడానికి గల కారణం ఏంటంటే సూక్ష్మ రాతియుగము అని కూడా పిలుస్తారు. ఎందుకు పిలుస్తారు అని అంటే మానవుడు అత్యంత సూక్ష్మమైనటువంటి పరికరాలను ఈ కాలంలో ఉపయోగించడము జరిగింది. అయితే ముందుగా మనకి ప్రాచీన శిలాయుగానికి సంబంధించినటువంటి తొలి ప్రదేశాన్ని రాబర్ట్ బ్రూస్ ఫుటే పల్లవరం అనేటువంటి ప్రాంతంలో కనుగొన్నాడు అని చెప్పి మనం గతం క్లాసులో చదువుకున్నామండి. పల్లవరం అనేటువంటి ప్రాంతంలో కనుగొన్నాడు. మధ్య శిలాయుగానికి సంబంధించి వింధ్య పర్వతాల దగ్గర వింధ్య ప్రాంతంలో క్యార్లిల్ అనేటువంటి ఒక శాస్త్రవేత్త ఈ యొక్క సూక్ష్మరాతి పనిముట్లను తొలిసారిగా కనుగొన్నాడు. ఇట్లాంటివి మనకు అడగడానికి అవకాశం ఉందండి. అంటే ప్రాచీన శిలాయుగానికి సంబంధించినటువంటి తొలి ప్లేసు పల్లవరము, దానిని రాబర్ట్ బ్రూస్ ఫుటే కనుగొన్నాడు. మధ్య శిలాయుగానికి సంబంధించినటువంటి తొలి ప్రదేశము వింధ్య ప్రాంతంలో క్యార్లిల్ అనేటువంటి శాస్త్రవేత్త కనుగొన్నాడు. ఇక ఆంధ్ర ప్రాంతానికి వస్తే ఈ మధ్య శిలాయుగానికి సంబంధించినటువంటి ఈ సూక్ష్మరాతి పనిముట్లు కొన్ని ప్రదేశాల్లో మనకి లభ్యమయ్యాయండి. అవి ఏంటంటే కర్నూలు జిల్లా, ముందుగా ఈ కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి కేతవరము, అదేవిధంగా వెదుళ్ల చెరువు, దాంతోపాటు నిన్న ఇంకోటి చెప్పా చాలా ఇంపార్టెంట్ ప్లేస్ అన్నమాట. అది ఏది? నవీన శిలాయుగ పనిముట్లు బయటపడ్డటువంటి ప్రదేశము. ఆ ప్రదేశం కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్. రెండోది దాంతోపాటు విశాఖపట్నంలో ఉన్నటువంటి బొర్రా గుహలు, విశాఖపట్నంలో ఉన్నటువంటి బొర్రా గుహలు, గిద్దలూరు, నాగార్జునకొండ, ముచ్చట్ల చింతమాను గవి, ముచ్చట్ల చింతమాను గవి. ఈ చింతమాను గవి అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ చింతమాను గవిలోనే మొట్టమొదటిసారిగా ప్రాచీన శిలాయుగంలో ఎముకలతో తయారు చేసినటువంటి పనిముట్లను మనకి లభ్యమయ్యాయి అనేటువంటి విషయాన్ని మనం గతం క్లాసులో డిస్కస్ చేశాము. అంటే మధ్యశిలాయుగానికి సంబంధించి మనకి ఆంధ్ర ప్రాంతంలో లభ్యమవుతున్నటువంటి ప్రదేశాలు ఇవి. ఏది? కేతవరము, వెదుళ్ళ చెరువు, చింతమాను గవి, అదేవిధంగా విశాఖపట్నంలో ఉన్నటువంటి బొర్రా గుహలు, గిద్దలూరు, నాగార్జునకొండ లాంటి ప్రాంతాల్లో మనకి మధ్యశిలాయుగానికి సంబంధించినటువంటి పనిముట్లను బయటపడటం జరిగింది. ఈ యొక్క మధ్యశిలాయుగాన్ని సూక్ష్మరాతి యుగం అని కూడా అంటారు. ఎందుకు అంటారు అని అంటే మైక్రోలిత్స్ ఈ కాలంలో మానవుడు ఉపయోగించినటువంటి ఆ యొక్క పనిముట్లు అత్యంత సూక్ష్మమైనవి. ఇవి ఈ మధ్యశిలాయుగానికి సంబంధించినటువంటి తొలి ప్రదేశము క్యార్లిల్ అనేటువంటి శాస్త్రవేత్త వింధ్య ప్రాంతంలో కనుగొన్నాడు. మనం ఇది గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం అండి. అదేవిధంగా మధ్యశిలాయుగానికి సంబంధించినటువంటి కొన్ని చిత్రలేఖనాలు ఆంధ్ర ప్రాంతంలో బయటపడ్డాయి. అవి కేతవరంలో మనకి బయటపడ్డాయి. అవి చారిత్రక పూర్వయుగ కాలానికి సంబంధించినటువంటి చిత్రలేఖనం అనేటువంటి టాపిక్ని మనం నెక్స్ట్ డిస్కస్ చేస్తాము. దాంట్లో మనము అక్కడ చెప్దాం. అంటే కేతవరానికి సంబంధించినట్టు కేతవరం గుహల్లో మనకి ప్రాచీన శిలాయుగ మధ్య శిలాయుగానికి సంబంధించినటువంటి కొన్ని చిత్రలేఖనాలు బయటపడ్డాయి. ఇది మధ్యశిలాయుగ సంస్కృతికి సంబంధించినటువంటి ఆంధ్ర ప్రాంతానికి సంబంధించినటువంటి విషయం. Thank you.